ఇక్కడ వచ్చిన మా బంధుమిత్రులు, ప్రెస్ వాళ్ళందరికీ నా నమస్కారం. డైరెక్టర్ పాలిక్ గారు డైరెక్ట్ చేస్తున్నారు ఈ సినిమా. సో ఇది full and full love and emotional sentiment movie ఇది. ఎందుకంటే మేము ముందే అన్ని కథ చెప్పేస్తే మేము ఇంకా ఇప్పుడున్న మీడియాలో అన్నీ మొత్తం ఇప్పుడే బయటకు వచ్చేస్తుంది. సో బేసిక్ అంటే ఒక మంచి లవ్ అండ్ సెంటిమెంట్ మూవీ ఇది. ఇందులో నేను ఒక ప్రముఖమైన క్యారెక్టర్ చేస్తాను. అంటే ప్రముఖం అంటే చాలా లీడ్ రోల్ అనుకోండి, ఇంపార్టెంట్ రోల్ ఇది. నా పక్కన అజయ్ ఘోషాల్ గారి పక్కన నేను చేస్తున్నాను. మా ఇద్దరు కాంబినేషన్ ఇది. సెకండ్ మూవీ ఇది. యాక్చువల్గా ఆల్రెడీ ఒక మూవీ చేసాం, రిలీజ్లో ఉంది. సో ఇది సెకండ్ మూవీ. ఇది నాది ఒక చాలా ఇంపార్టెంట్ రోల్. డైరెక్టర్ పాలిక్ గారు ఫోన్ చేసి కథ చెప్పిన తర్వాత నేను చాలా చాలా ఇష్టపడి చేస్తున్న ఈ రోల్ ఇది. ఎందుకంటే ఈ క్యారెక్టర్ చాలా ఇంపార్టెన్స్, ఒక విలేజ్ బ్యాక్ డ్రాప్స్ ఉన్న క్యారెక్టర్. అండ్ ఈ సినిమా కూడా మొత్తం ఆల్మోస్ట్ విలేజ్ బ్యాక్ డ్రాప్ movie ఇది. వీళ్ళందరూ ఇది ఇందులో మెయిన్ క్యారెక్టర్ చేస్తారు, హీరో హీరోయిన్స్ ఇది సినిమాలో. So entire cinema love and sentiment, emotional entertainment ఉంటుంది. సో చాలా మంచి మూవీ అవుతుంది, చాలా మంచిగా ఈ సినిమా వస్తుందని నా నమ్మకం. సో ఇది అందరికీ మీ అందరి సహకారం ఉండాలి. అలాగే ప్రొడ్యూసర్స్ మెయిన్ మనకు పిల్లర్స్ వాళ్ళే కదా, వీళ్ళు అంతే ఆరులోనే వస్తున్నాయి <laughs> సెంటిమెంట్గా.
అందుకే డబుల్ R ma'am, triple R.
So వాళ్ళు మెయిన్ ఈ సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నారు. సో వాళ్ళు ప్రొడక్షన్స్లో ఈ సినిమా తయారవుతుంది. చాలా చాలా మంచిగా గ్రాండ్గా, అంటే ఒక సినిమా ఎలా తీయాలని, ఇప్పుడున్న జనాలకి ఏం కావాలి, ఏం కంటెంట్ కావాలనేది పాలిక్ గారు బాగా అర్థం చేసుకుని ఈ సినిమా చాలా చాలా బాగా, ఎందుకంటే నాకు ఆయన కథ చెప్పేప్పుడే అర్థమైంది అండ్ మంచి కంటెంట్ అండి ఈ సినిమాలో. సో మంచి సినిమా అవుతుంది, వెరీ గుడ్ మూవీ అవుతుంది. సో ఈ సినిమాలో నాది కూడా మంచి పాత్ర. సో నేను కూడా మంచిగా న్యాయం చేస్తాను అనుకుంటున్నాను. సో ఈ సినిమాకి అందరూ సహకారం కావాలి. మెయిన్గా ప్రెస్ మీ సహకారం మాకు మంచి చాలా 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 ముఖ్యంగా కావాలి. సో ఈ మంచి సినిమా మీరు అందరూ ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. సో దేవుడు ఈ సినిమాని మంచిగా ఎక్కడ ఏది అడుగు తొడుకులు లేకుండా మంచిగా ఈ సినిమా తీసుకుపోవాలి. అందరికీ ఈ సినిమా మంచి సినిమా అవ్వాలి. సో డాన్స్ అంటే నాకు చాలా భయం, కొరియోగ్రాఫ్ చేశారంట. సో ఎక్సలెంట్ అండి. ఆయనకి ఆ కొరియోగ్రాఫ్ చేస్తున్నా అంటే ఇంకా డైరెక్షన్ చాలా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి ఒక విజన్ ఉంటుంది ఎలా చేయాలని. సో తప్పకుండా ఇది సక్సెస్ అవుతుంది, ఈ మూవీ మంచిగా వస్తుందని. సో ఆల్ the best అండి. హీరో హీరోయిన్స్ కూడా all the best and producers కూడా ఆల్ the best. So వీళ్ళందరికీ ఆల్ the best చెప్తూ నాకు మంచి సినిమా అవ్వాలి, మీరు అందరూ ఎంకరేజ్ చేయాలని కోరుతూ దేవుడి ఆశీస్సులతో ఈ సినిమా మంచిగా వచ్చాలని కోరుకుంటున్నాను. Thank you అండి మీ అందరికీ, మీ ఇంత దూరం వచ్చి అందరికీ మాకు ఎంకరేజ్ చేసి సహకరించినందుకు thank you so much.
Media మిత్రులందరికీ శుభోదయం. ఇవాళ మా ఏడు దినేశ్వర్ బర్త్డే. ఈరోజు ఈ సినిమా ప్రారంభం అవడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. సితార నుంచి వాళ్ళ దాకా నా జరిగిన ప్రయాణంలో మీ అందరూ తెలుసు, 108 సినిమాలు చేశాను నేను తెలుగులో. 108 సినిమాలు చేశాను, 109గా చేస్తున్నా మా పాలిక్ది. ఇందాక ఆమన్ గారు చెప్పినట్టు ఆ పాలిక్ వచ్చి ఈ కథ నాకు చెప్పినప్పుడు అద్భుతం. తర్వాత రాహుల్ రమేష్ గారు ఆయన కలిసి చేశారని చెప్పాడు నాకు. ఆయన ఓ డిఫరెంట్ ఒక మంచి లవ్ స్టోరీ అండి. అందులో ఒక బ్రహ్మాండమైన ఒక మెసేజ్ కూడా ఉంది. హిలేరియస్ కామెడీ ఉంది, రొమాన్స్ ఉంది, ఒక ట్విస్ట్ ఉంది. ఇద్దరు అమ్మాయిలు ఒక హీరో చుట్టూ తిరిగే కథ ఇది. మోస్ట్ ఇంపార్టెంట్ రోల్లో ఆమని గారు చేస్తున్నారు, అజయ్ ఘోష్ గారు చేస్తున్నారు. మంచి ప్యాడింగ్ ఉంది, మీరు అందరూ చూశారు. సుమన్ గారు కానీ వీళ్ళందరూ ఉన్నారు. It's a very big commercial romantic action film. God bless Palik. Rahul Ramesh గారు, రాజేష్ గారు ప్రొడ్యూసర్సు, పృథ్వీ హీరో, అంబిక, ఇంకో అమ్మాయి పేరు నాకు పేరేంటి, రూపాలి.
రూపాలి.
అంబిక, రూపాలి వీళ్ళిద్దరు హీరోయిన్స్. ఇద్దరికి పోటాపోటీగా ఉంటుంది వేషం. అలాగే ఇద్దరిలో ఎవరా అతన్ని దగ్గర ఏది లాస్ట్లో అనేది కూడా suspense. I wish you all the best. ప్రొడ్యూసర్లకి, డైరెక్టర్లకి, ఆర్టిస్టులకి, ఆమని గారికి, హీరోయిన్స్కి అందరికీ God bless. Thank you.
Basically ये फिल्म 3 प्रोडक्शन को मिला के बन रही है एंड मैं thanks कहना चाहूँगी राजेश सर को, रमेश सर को एंड राजू सर को एंड ऑफकोर्सली मैं डायरेक्टर पालिक सर को कि इतनी अच्छी अपॉर्चुनिटी मुझे मिल रही है। और मैंने मराठी एंड हिंदी में वर्क किया है, बट ये मेरा फर्स्ट टाइम है इन तेलुगु फिल्म। तो अच्छा, मैंने मराठी में और हिंदी में वर्क किया है, ये मेरा फर्स्ट टाइम है इन तेलुगु फिल्म।
ఆయన ఓకే, ఆయన పేరు తెలియదు చెప్పేదాన్ని.
तो I hope कि बहुत अच्छे से शूट हो, मेरा एक्सपीरियंस अच्छा हो और आगे क्या एक्सपीरियंस होगा मुझे पता नहीं, बट भगवान से यही प्रार्थना है कि बहुत अच्छे से शूट कंप्लीट हो जाए और रिलीज़ हो जाए और आप सभी का, दर्शकों का इस फिल्म को बहुत बहुत ढेर सारा प्यार मिले।
ఓకే, మీరు
Thank you.
सो मेरा नाम अंबिका वानी है और ये फ़िल्म पहले तो मैं पालिक सर और हमारे प्रोड्यूसर्स को thank you बोलना चाहूँगी इतनी अच्छी अपॉर्चुनिटी देने के लिए और आप सभी आए इसके लिए thank you. And ये फ़िल्म जब बन जाएगी तो आप सभी देखिएगा और बहुत सारा प्रमोट कीजिएगा ताकि हमारी फ़िल्म हिट हो। और thank you.
అన్న, మీడియా అన్న, ఫస్ట్ మీ అందరికి చాలా thanks అన్న. మంచిగా వచ్చి కొంచెం బాగా సపోర్ట్ ఇస్తున్నారు ఆల్రెడీ. మా డైరెక్టర్ పాలిక్ గారు ఛాన్స్ ఇచ్చారు మంచిగా, ఒక గుడ్ ఫిలిం ఇది, డీసెంట్ ఫిలిం. ప్రొడ్యూసర్స్కి చాలా thanks ఇంత డీసెంట్ ఫిలింలో నాకు రోల్ ఇచ్చినందుకు. లైక్ బేసిక్గా ఆఫ్టర్ ఒక ఫిలిం తర్వాత మంచి టీనేజ్ కనెక్ట్ అయ్యేటట్టు, కాలేజీ కనెక్ట్ అయ్యేటట్టు ఒకటి చేద్దాం అనుకున్నా. బట్ పాలిక్ గారు ఇది ఎప్పుడైతే చెప్పి స్టోరీ చెప్పారో, ఫ్యామిలీస్కి కూడా కొంచెం ఒక మంచి కంటెంట్ కావాలా కదా అని చెప్పి ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమా స్టార్ట్ చేసాం అనమాట. So yeah, looking forward. And ఇందులో ప్యాడింగ్ చూస్తే అసలు అందరూ సాలిడ్ ప్యాడింగ్, అమని గారు, సీను అన్న, అందరూ మంచి, అజయ్ ఘోష్ గారు. సో ఎవరినైతే ఐడలైజ్ చేసుకున్నానో వాళ్ళతో వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. And of course beautiful my co artist heroines and villain. So Anirudh, త్వరగా షూట్ ముందు పూర్తి చేసుకుని మీ అందరికి ముందుకు వస్తాం. మీరు కొంచెం ఇలానే సపోర్ట్ చేసి బాగా పబ్లిసైజ్ చేసి మాకు పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you.
So good afternoon, everyone. I'm Anirudh, and I'm basically from Kerala. I've worked earlier into Malayalam movies. I do speak a little bit of Telugu, but then it's not that fluent, so sorry for the English, <laughs> right? First of all, I would like to thank Palik sir and all the producers to give this opportunity. And I'm really excited and looking forward for the movie to start, understanding the storyline and the role given to me is a negative role, the role of a villain. So I'm really excited to work with Prithvi Anna and both the beautiful girls, and yeah, really excited. And once again, thanks for all for coming and giving that support and encouraging us. Yeah.
అందరికి శరణార్థి. నేను మీ ఆర్ఎస్ నంద. నాకు పాలిక్ సార్ ఫోన్ చేసి అజయ్ ఘోష్ గారి పక్కన మీరు ఒక క్యారెక్టర్ నుండి చేయాలి అన్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే తనతో నా ప్రయాణం ఈరోజు కాదు, దాదాపు ఒక 5 ఇయర్స్ అయి ఉంటుంది. 7 ఇయర్స్ నుంచి సార్ నాకు తెలుసు. ఇంట్లో అజయ్ ఘోష్ గారి పక్కన ఒక క్యారెక్టర్ చేస్తున్నాను, మిమ్మల్ని అందరినీ నవ్వించేటువంటి ఒక క్యారెక్టర్ నాకు ఇచ్చారని చెప్పారు. తప్పకుండా మీ అందరినీ నవ్వించే ప్రయత్నం నేను చేస్తాను. మీ అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మా సినిమాను కూడా మీరందరూ విజయవంతం చేసి ఇలాంటి సహకారాన్ని సినిమా విడుదలైన వరకు కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆర్ఎస్ నంద. Thank you.
అందరికీ నమస్కారం. ప్రొడక్షన్ నెంబర్ 3. ఓకే, ఈరోజు ఓపెనింగ్. ఈ సినిమాలో నేను చాలా మంచి క్యారెక్టర్ చేస్తున్నాను.
సో ఈ సినిమా డైరెక్టర్ మా పాలిక్ సీన్ గారికి చాలా మంచి పేరు రావాలి, పెద్ద డైరెక్టర్ అవ్వాలి, మా ప్రొడ్యూసర్ గారికి మంచి డబ్బులు రావాలి. అలాగే ఈ సినిమాలో యాక్ట్ చేసిన హీరో హీరోయిన్లు అందరికి కూడా ఆల్ the very best. మేడంకి కొత్తగా చెప్పేది అయినా కూడా చెప్తున్నాము, అందరికీ ఈ సినిమాతో మంచి పేరు రావాలి, ఈ సినిమా విజయవంతంగా పూర్తి చేసుకొని త్వరలో మీ ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you so much.
Hello అండి, హాయ్, అందరికీ నమస్తే. ప్రెస్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నమస్తే. పాలిక్ అన్న థర్డ్ ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాడు. I'm so very happy. మా అమ్మ ఆమని గారు, నేను ఆ నలుగురు తర్వాత మళ్ళీ కాంబినేషన్లో చేయబోతున్నాం. పాలిక్ అన్న, thank you, thank you so much. ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు I'm so very happy. అలాగే ప్రొడ్యూసర్స్ రాజేష్, రమణ, రమేష్ గారికి ఇద్దరికి కూడా thank you అండి, thank you so much. నిజంగా beautiful co artists, hero heroines కూడా ఇక్కడే ఉన్నారు. యాంటీ రోల్ చేసే అనిరుద్ కూడా ఇక్కడే ఉన్నారు.
అనిరుద్.
అందరికీ ఆల్ the best చెప్తున్నా. సో ఈ ప్రాజెక్ట్ని సక్సెస్ చేసి మీ అందరూ ఆదరించి అభిమానిస్తారని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Thank you అండి, thank you so much.
సినీ నటునటులు పెద్ద తారాగణం, మరి ఆమని గారు పెద్ద యాక్టర్. మరి వీరి ఆధ్వర్యంలో మరి సినిమాలని ముందుకు తీసుకెళ్లాలని డైరెక్టర్గా పాలిక్ శ్రీనివాస్ గారు మరి ప్రొడక్షన్ నెంబర్ 3 మొదలుపెట్టి మరి మూడో సినిమా తీసుకొని ఈరోజు మమ్మల్ని నేను డిఆర్ సంస్థ డిఆర్ దుర్గం రాజేష్, మరి నేను కూడా నిర్మాతగా, మరి నాతో పాటు ఆర్ఆర్ క్రియేషన్స్ రావుల రమేష్ అండ్ మిత్ర బృందం ఇంకా తదితరుల అందరం కలిసి ఈ సినిమాని పెద్ద ఎత్తున మరి భారీ ఎత్తున నిర్మిద్దామని మరి ముందుకు వచ్చినాం. మరి అలాగే ఈ యొక్క ప్రొడక్షన్ నెంబర్ 3ని మరి ప్రేక్షకులు అలరించాలని మరి ఇక్కడ చూస్తే మరి హీరో పృథ్వీ, మరి అలాగే అంబికా వాణి హీరోయిన్, రూపాలి హీరోయిన్, మలయాళ నటుడు అనిరుద్, మరి ప్రతి ఒక్కరు మరి హీరోయిన్స్ బాంబే నుండి మలయాళం నుంచి చూస్తే విలన్ అనిరుద్ గారు, మరి అలాగే హీరో తెలంగాణ, అన్ని ప్రాంతాల నుంచి కూడా ఈ యొక్క కళాకారులను తీసుకొని పాలిక్ గారు చాలా అందరి కళాకారులని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం, కొత్త వాళ్ళకు అవకాశం ఇస్తూ పాత వాళ్ళని కూడా మరి ముందు పెడుతూ ఈరోజు ఈ యొక్క సినిమాని చాలా విజయవంతంగా ఈరోజు ప్రారంభోత్సవం మరి ముహూర్తం టైంకి ప్రారంభోత్సవం చేసుకొని ఈరోజు అందరినీ కూడా మరి కలుపుకొని ఇప్పుడు భరద్వాజ్ గారు కూడా వచ్చి క్లాప్ కొట్టి వెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ సినిమాని ప్రేక్షకులు అలరించాలని ప్రతి ఒక్కరిని కూడా ఆశిస్తున్నాం.
ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, మా ప్రాణ స్నేహితులకు, మేడం ఆమని గారికి నాతో పాటు చేసిన మా పాత మిత్రులు పేరు పేరున అందరికీ హీరోలకు హీరోయిన్లకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేము గత 2 ఏళ్ళుగా బాహుబలి ప్రభాకర్తోని రౌద్ర రూపాయనమ్మ సినిమా తీసినాం. మొన్న 12 తారీఖున రిలీజ్ చేసి మంచి సక్సెస్లోనే ఉన్నాం. అందుకే ఈ సినిమా మొదలు పెట్టడం జరిగింది. దయచేసి ఈ సినిమాకు మీడియా మిత్రులు కొద్దిగా కోఆపరేట్ చేయాలి. మాకు టాకీస్లు గురించి బాగా ఇబ్బంది అయింది ఈ సినిమా తీసినందుకు. 150 టాకీస్లు అనుకుంటే మాకు 70 టాకీస్లే దొరికినాయి. అయితే ప్రతిసారి ఇట్లా కాకుండా ఈ సినిమాకైనా మాకు కోఆపరేట్ చేయాలి అందరని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రొడక్షన్ నెంబర్ 3 beautiful day. మా డియర్ పాలక్ గారు అద్భుతమైన ఈరోజు ప్రొడక్షన్ 3లో జరిగింది. 5 పాటలు ఇది వర్క్ చేశాను నేను, ఆల్మోస్ట్ అయిపోయింది. మీరు అందరూ ఈ టీంకి ఎంకరేజ్ చేసి మమ్మల్ని హార్డ్ వర్క్ కూడా మీరు కూడా వర్క్ చేసి మాకు మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాను. Thank you media.
అడి జై శ్రీరామ్. మీడియా మిత్రులకు, శ్రేయభిలాసులకు, సినీ ప్రముఖులకు, ఇక్కడికి విచ్చేసిన నటీనటులకు, ముఖ్యంగా నా వినతిని మన్నించి ఎంతో దూరం నుంచి వచ్చిన ఆమని గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రొడక్షన్ నెంబర్ 3 ఇది నా 9వ చిత్రం. కానీ నేను మీకు లాస్ట్ టైం కూడా లాస్ట్ చిత్రంలో కూడా చెప్పుకున్నాను, ఇది 3వ చిత్రం అనే చెప్పుకోండి, ఎందుకంటే నా 6 సినిమాలు విడుదల కాలేదు, దాని గురించి ఇప్పుడు మాట్లాడండి. ఇది థర్డ్ మూవీ. కొరియోగ్రాఫర్గా మంచి పేరు సంపాదించుకున్నాను. రీసెంట్గా నా సినిమా రౌద్ర రూపాయ నమః రాహుల్ రమేష్ గారు నిర్మించిన చిత్రం గొప్ప సక్సెస్ అయింది. మీడియా మిత్రులు కూడా మంచి రేటింగ్ ఇచ్చారు. చాలా ధన్యవాదాలు, నేను వాళ్ళకు రుణపడి ఉంటాను. ఇంతలోనే మంచి కథ మేము అనుకోవడము, అయితే గ్రౌండ్ వర్క్ ఒక 6 మంత్స్ నుంచి గ్రౌండ్ వర్క్ జరుగుతుంది. ఎప్పుడెప్పుడా అని చూస్తున్నప్పుడు ఈ చిత్రం సెట్స్కి వెళ్ళాలని డిసైడ్ అయ్యి ఈరోజు మంచి ముహూర్తం ఉందని ఈరోజు ఓపెనింగ్ పెట్టుకున్నాం. విషయానికి వస్తే మంచి కుటుంబ కథా చిత్రం, ఒక స్వాతి ముత్యం లాంటి సినిమా తీయాలని నాకు ఎప్పటి నుంచో ఉంది. దానికి ఒక మంచి కథ దొరుకుతుందేమో అని వెతుకుతున్న సమయంలో మాకు తెలిసిన మిత్రుడు ఎస్పీఆర్ గారు, ఎస్ఆర్పి గారు, ఆయన ఒక కథ తీసుకొచ్చి ఇచ్చారు. మంచి లవ్లీ అన్నమాట. స్వాతి ముత్యం, శంకరాభరణం తర్వాత ఈ చిత్రం ఉంటుంది. అలాంటి ఒక మంచి జోనర్ని మీరు చూడొచ్చు. దీనికి ఫస్ట్ మేము చాలా చిన్నగా వెళ్దాం అనుకున్నాం, కానీ మార్కెట్ రంగం చూస్తే సినిమాలు తీయాలన్నా, సినిమాలు ప్రజెంట్ చేయాలన్నా, సినిమా రిలీజ్ కావాలన్నా కానీ పెద్దవాళ్ళు ఉండాలి, కొత్త వాళ్ళతో పాటు పెద్దవాళ్ళు ఉండాలి అని చెప్పేసి దాదాపు ఒక 3 మంత్స్ మేము ప్లానింగ్ చేసుకొని తెలంగాణ నుంచి మన పృథ్వీ గారిని తీసుకున్నాను. ఐఐటి కృష్ణమూర్తి ఫేమ్ పృథ్వీ హీరోగా తీసుకున్నాను. బాంబే నుండి, హిందీ నుండి రూపాలి అండ్ అంబిక హీరోయిన్స్గా తీసుకున్నాను. అండ్ కేరళ మలయాళం అనిరుద్ధిని తీసుకున్నాను. ఇలా సర్టెన్ ప్లేసుల నుంచి నేను రాజస్థాన్ నుంచి కూడా రామ్ సింగ్ అనే అబ్బాయిని దీనిలోకి తీసుకున్నాను. ప్రతి ఒక్కరు అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి తీసుకున్నాను. దానివల్ల ఏంటంటే సినిమా కొంచెం హెల్ప్ అవుతుందేమో అన్న చిన్న ఆశతోని వాళ్ళకు అనుగుణంగానే మెయిన్ రోల్స్లలో మన అజయ్ ఘోష్ గారు, ఆమని గారు, ఝాన్సీ మేడం గారు, సుమన్ గారు, అండ్ షకలక శంకర్ గారు, చమ్మక్ చంద్ర గారు, అండ్ సుమన్ గారు నటిస్తున్నారు, జీవా గారు, సుమన్ శెట్టి గారు, అండ్ రాశి గారు, అండ్ మన ముఖ్యంగా మన మెసేజ్ని కానుకుండా వచ్చిన మన దాంట్లో నటిస్తున్న సూర్య గారు అండ్ ఆర్ఎస్ నంద గారు. మీ కామెడీ, తెలంగాణ కామెడీ బీభత్సంగా ఉంటుంది. ఆర్ఎస్ నంద గారి ద్వారా అజయ్ ఘోష్, ఆర్ఎస్ నంద ఒకప్పుడు మనం సుతివేలు కానివ్వండి, లేకపోతే మన తనకల వారి కోట శ్రీనివాసరావు గారు, బాబుమోహన్ గారి ఆ వర్షన్ ఇప్పుడు నేను చూపిస్తాను దీంట్లో చూడండి. అండ్ సూర్య గారు, చిత్రం సీను గారు, బిహెచ్ఎల్ ప్రసాద్ గారు అందరూ వచ్చినందుకు చాలా thanks. దీంట్లో నటిస్తున్నారు. ఈ మూవీ టోటల్గా 6 సాంగ్స్ ఉన్నాయి, 5 సాంగ్స్ అయిపోయాయి, ఎక్స్ట్రాడినరీగా వచ్చాయి. నేను ఏదైతే చెప్తున్నానో మీరు తర్వాత అదే వింటారు, అదే చూస్తారు, చూడండి. ఏదైతే చెప్తున్నానో అదే వింటారు మీరు. వితిన్ 1 మంత్లో నేను రిలీజ్ చేస్తాను. అండ్ దీంట్లో ముఖ్యమైన పాత్రలో ఝాన్సీ మేడం చాలా వెయిటేజ్ పాత్ర చేస్తున్నారు, ఆమని గారు వెయిటేజ్ పాత్ర చేస్తున్నారు. ఇక్కడ ఎలాగో హీరో ఇద్దరు హీరోయిన్స్ ఉన్నారో అక్కడ కూడా కొంచెం ఆ నెగిటివ్ షేర్ని నేను చూపించబోతున్నాను. అండ్ దీంట్లో టెక్నికల్ డిపార్ట్మెంట్ వచ్చేసి సంగీతం మనకు జాన్ భూషణ్ గారు, లిరికిస్ట్ మన సురేష్ గంగుల గారు, డిఓపి నిశాంత్ వెంకట్ గారు, వీరందరూ తదితరులందరూ దీంట్లో చేస్తున్నారు. అయితే కొత్త వాళ్ళ పేర్లు అందరూ చెప్పలేకపోతున్నాను, అందరూ ఏమనుకోవద్దు. ఈ చిత్రం నెక్స్ట్ మంత్ 25న సెట్స్లోకి వెళ్తుంది. ఒక సాంగ్ మన ఊరి వాళ్ళైన రాజేష్ అన్న, దుర్గం రాజేష్ అన్న, రావుల రమేష్ అన్న, ఇద్దరు మంచిర్యాల వాళ్ళే, నేను కూడా మంచిర్యాల ముద్దు బిడ్డనే కాబట్టి మేమందరం ముగ్గురం కలిసి చేసే రెండో చిత్రం కాబట్టి మంచిర్యాలలో ఏదన్నా చేయాలనే కుతూహలంతో ఫస్ట్ సాంగ్కి సెట్స్ మంచిర్యాలలో ఇస్తున్నాం. నెక్స్ట్ మంత్ డేట్ కొంచెం అటు ఇటు అవ్వచ్చు, మా పృథ్వీ గారు డేట్ ఇచ్చిన ప్రకారం, అందరూ ఆర్టిస్టులు డేట్ ఇచ్చిన ప్రకారం ఫస్ట్ సాంగ్స్ పెడుతున్నాం. 5 షెడ్యూల్స్లో కంప్లీట్ చేసి దీవాళికి మీకు ప్రజెంట్ చేయాలనుకుంటున్నాను. ఆ భగవంతుడి ఆశీస్సులు ఉంటే ఖచ్చితంగా చేస్తాను. ఇది నా థర్డ్ సినిమా, మీరందరూ ఎంకరేజ్ చేయాలి. ముఖ్యంగా ఒక విషయం మీడియా మిత్రులు గమనించాలి. లాస్ట్ టైం మొన్న 12కి నా సినిమా రిలీజ్ అయింది, రౌద్ర రూపాయ నమః. మా ప్రొడ్యూసర్ గారు ఇప్పటికీ బాధపడుతున్నారు. సినిమా బాగొచ్చినా కానీ మనకు ఎప్పుడు జరిగే ఇష్యూ థియేటర్స్ ఇవ్వలేదు, థియేటర్స్ తెలంగాణలో ముఖ్యంగా ఇవ్వలేదు. ఇది కొంచెం మీడియా మిత్రులందరూ దీన్ని పై స్థాయి దాకా తీసుకెళ్ళి చిత్రాలు సినిమా లేకపోతే కష్టమండి, థియేటర్స్ కూడా ఖాళీగానే ఉండిపోతాయి. చిన్న సినిమాలను ఎంకరేజ్ చేస్తేనే ఇప్పుడు థియేటర్స్ కానివ్వండి ఏమని కానివ్వండి, ఓటీటీ సెకండ్, ఏదైనా థియేటర్స్ ఫస్ట్. మనకు అన్నం పెట్టిన థియేటర్సే, సినిమా ఫస్ట్.
ఎన్నో వేల మంది, ఎన్నో లక్షల మంది పనిచేస్తున్నారు. ఎన్నో వేల కోట్ల టర్న్ ఓవర్ రన్ అవుతుంది. కాబట్టి మీడియా మిత్రులు ప్రేక్షకుల వద్దకు తీసుకెళ్ళాలి. థియేటర్స్ ప్రతి ఒక్క చిన్న సినిమాకి థియేటర్స్ ఇవ్వాలి. నేను కోరుకుంటున్నా, ప్రతి ఒక్క చిన్న సినిమాకి థియేటర్స్ ఇవ్వాలి. ఆ చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా సినిమా కంటెంట్ చూడండి, ట్రైలర్ చూడండి, పాటలు వినండి, మీకు నచ్చితేనే సినిమాకి వెళ్ళండి, నచ్చితే ఇంకొకరికి చెప్పండి. అందుకోసమే మరి ఈ సినిమాని బ్యాక్గ్రౌండ్ ఒక సంస్థ ముందుంది నడిపించడానికి ముందడుకు వచ్చింది. And high more infra groups వాళ్ళు అండ్ రాజగృహ గ్రీన్ ఎంపైర్స్ వీళ్ళు బ్యాక్గ్రౌండ్ మాకు సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చారు. వాళ్ళకు చాలా చాలా thanks. ప్రతి ఒక్కరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న ప్రొడ్యూసర్స్ కానివ్వండి, ఎవరైనా కానీ మన ఆఫీస్కి వచ్చి కలవచ్చు. కొత్త సినిమాలకు కంపల్సరీగా మా సైడ్ నుంచి ప్రొడ్యూసింగ్ ఉంటుంది, మీరు కూడా పెట్టుకొని ముందటికి రావచ్చు. అందరినీ ఆశీర్వదించాలి, ముఖ్యంగా మీడియా మిత్రులు అందరిని ఆశీర్వదించాలి. వచ్చిన ఆర్టిస్టులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు, నమస్కారం.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.